A four C all for Christ. భార్య భర్తలు ఒకరినొకరు ప్రేమించుకోండి-మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తిని రానీయకండి. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయా, భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టేవారిని గమనించి దూరం పెట్టే జ్ఞానం భార్యాభర్తలకు అనుగ్రహించండి తండ్రి. ఇతరుల మాటలు నమ్మక, ఇతరులు తమ భాగస్వామిపై కంప్లైంట్ చెప్పుటకు అవకాశం ఇవ్వక, ఒకరినొకరు పరస్పరం ప్రేమించుకుంటూ ప్రతి విషయంలో ఒకరినొకరు అర్థం చేసుకుంటూ సంతోషంగా జీవించే మనసు పుట్టించండి తండ్రి. కలిమిలో పొంగిపోక, లేమిలో కృంగిపోక, ఒకరికి ఒకరు అండగా నిలిచి ఆనందంగా జీవించే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, మా కుటుంబమునికి యజమాని అయిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.